P M C అన్నది పత్రి సార్ క్లియర్గా చెప్పారు. ప్రాపంచికతలో బీబీసీ, బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేట్, ఈ యొక్క ఛానల్ బీబీసీ అనేది ఎలాగైతే పనిచేస్తుందో ప్రాపంచికతలో, ఆధ్యాత్మికతలో Pyramid Meditation Channel P M C అన్నది అలాగ పనిచేస్తుంది అని చెప్పేసి చెప్పారు. ఆ స్థాయికి ఎదుగుతుంది అని చెప్పారు. అది అక్షర సత్యం అది. సో Pyramid Meditation Channel ఇప్పటివరకు మన యొక్క పిరమిడ్ మాస్టర్ల యొక్క సహాయ సహకారాలతో సక్సెస్ఫుల్గా మనం సెవెన్ ఇయర్స్ని కంప్లీట్ చేసుకున్నాం. ఓకే, దీనికి ఫస్ట్ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ నందప్రసాదరావు గారు, ఆయనకి మనం ఎన్నో కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఆయన హయాంలో ఎంతో డెవలప్ చేశారు. Second managing director Balakrishna sir, ఆయన వచ్చిన తర్వాత ఎంత అబండెన్స్ వచ్చిందో కంపెనీకి చెప్పనలే కాదు, ఎంత పీస్గా రన్ అయిందో మనందరం చూసాం, ఎంతో అద్భుతంగా తీసుకొచ్చారు.
Yes, exactly.
సో ఇక ముందు జరగబోయేదంతా కూడాను పత్రి సార్ ఏ విజన్ అయితే ఆయన చూసారో ఆ విజన్కి కనెక్ట్ అవ్వబోతున్నాం మనం.
రైట్.
పిఎంసి అన్నది తెలుగులో స్ట్రాంగ్ ఉంటే ప్రపంచంలో ఉన్న అన్ని భాషల్లో పిఎంసి వస్తుంది. నా దృష్టి తెలుగు మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని భాషలు.
అది
మనం త్వరలో యాప్ తీసుకురాబోతున్నాం, like Netflix, Amazon Prime, Disney Hotstar. ఆ యొక్క యాప్స్ ఏవైతే ఉన్నాయో ఓటీటీ యాప్స్, ఆ ఓటీటీ యాప్ రేంజ్లో మన పిఎంసి యాప్ రాబోతోంది. ఈ యాప్లో ప్రపంచంలో ఉన్న భాషలన్నీ వచ్చేస్తాయి దాంట్లో. సో మన యొక్క ఆలోచన ఎక్కడ ఒక తక్కువ స్థాయిలో లేదు.
వావ్
మన యొక్క ఆలోచన, మన యొక్క వర్క్ అన్నీ కూడాను భవిష్యత్ ప్రణాళికను దృష్టిలో పెట్టుకొని మనం పనిచేస్తున్నాం. అండ్ మనం ఒక అభివృద్ధి పథంలో నడిపే వైపులో ఎన్నో కొత్త విధానాలను మనం తీసుకురాబోతున్నాం. అవన్నీ కూడాను the untold story of Sita, ఆ యొక్క పుస్తకంలో ఒక జనక మహారాజు ఒక మిథిలా నగరాన్ని ఆయన ఎలాగైతే ఒక హయ్యర్ వైబ్రేషన్లో, హయ్యర్ ఎనర్జీలో, హయ్యర్ ఫ్రీక్వెన్సీలో, ఒక పాజిటివ్ ఎమోషన్స్లో, ఒక హయ్యర్ ఎమోషన్స్లో ఉండి వాళ్ళ పర్పస్కి రిలేటెడ్గా ఎలాగైతే ఆ మిథిలా నగరాన్ని ఆయన రూల్ చేశారో అలాంటిదే మళ్ళీ రిప్లికా తీసుకొస్తుంది పిఎంసి.
వాహ్ వాహ్
ఒక జనక మహారాజు యొక్క ఎనర్జీస్, ఆ యొక్క పాజిటివ్, ఆ యొక్క పర్పస్ఫుల్, ఆ యొక్క హయ్యర్ ఎనర్జీస్తోనే ఈ వర్క్ జరుగుతుంది. ఇక్కడ ఎక్కడ ఫియర్ అనేటువంటి ఎనర్జీ తావేలేదు పిఎంసిలో. No more fear. ప్రతి వ్యక్తి ఒక దేవుడు, ప్రతి వ్యక్తి ఒక దేవతలాగా మన పిఎంసిలో పనిచేస్తారు. ప్రపంచంలో ఉన్న అన్ని భాషల్లో పత్రిసార్ యొక్క జ్ఞానాన్ని, మన పిరమిడ్ మాస్టర్ల యొక్క జ్ఞానాన్ని ముందుకు తీసుకెళ్లడమే PSSM MEDIA LIMITED యొక్క ముఖ్యమైనటువంటి లక్ష్యం అది.
Pyramid Meditation Channel అనేది మన బ్రాండింగ్, అది పిఎంసి అనేది మన బ్రాండింగ్. బట్ దాని మన కంపెనీ పేరు PSSM మీడియా లిమిటెడ్.
అది
ఈ PSSM మీడియా లిమిటెడ్ తర్వాత హిందీ వచ్చింది, దీని తర్వాత కన్నడ వచ్చింది, దీని తర్వాత తమిళ్ వచ్చింది, దీని తర్వాత యూట్యూబ్ ఛానల్లో పద్దెనిమిది లాంగ్వేజెస్లో వచ్చింది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని భాషల్లో వస్తుంది. దానికి బేసు PSSM మీడియా లిమిటెడ్. ఈ PSSM మీడియా లిమిటెడ్ అనేది ఇప్పటి నుంచి ఒక అబండెన్స్తో పనిచేస్తుంది, ఒక ప్రాస్పరిటీ కాన్షియస్నెస్తో పనిచేస్తుంది, లేమితనం నుంచి పనిచేయదు. పత్రి సార్ జేబులో చిల్లి గవ్వలేదు, కానీ ఆయన హృదయంలో అబండెన్స్ ఉంది, ఆయన హృదయంలో ప్రాస్పరిటీ కాన్షియస్నెస్ ఉంది. ఆయన హృదయం అంతా కూడాను ఎవరైనా వస్తే ఫస్ట్ నువ్వు తిన్నావా, ఫస్ట్ భోంచేయి, తర్వాత నువ్వు ధ్యానం చేసావా, నీ అనుభవాలు చెప్పు. సో ఆయన దగ్గర ఏమీ లేకపోయినా ఈరోజు పిరమిడ్ వ్యాలీలో అన్నదానం ఉంది, కర్తాల్లో అన్నదానం ఉంది, కర్నూలులో అన్నదానం ఉంది. ఎక్కడ పిరమిడ్ పిరమిడ్లు ఉంటాయో, పిరమిడ్ కేర్ సెంటర్లు ఉంటాయో అక్కడ అన్నదానం ఉంది. ఓకే, పత్రి సార్ ఏ అబండెన్స్తో, ఏ ప్రాస్పరిటీ కాన్షియస్నెస్తో ఆయన ఈ మూమెంట్ని ముందుకు తీసుకొచ్చారో అదే విధంగా అదే సార్ యొక్క ఎనర్జీస్తో పిఎంసి అనేది ముందుకెళ్తుంది. ప్రపంచంలో ఉన్న అన్ని భాషలలో పత్రి సార్ యొక్క జ్ఞానాన్ని, మన పిరమిడ్ మాస్టర్లందరి యొక్క జ్ఞానాన్ని మనం ఓటీటీ యాప్ ద్వారా మనం తీసుకురాబోతున్నాం. This is the future plan.
వా, Wonderful, wonderful, ultimate ఉంది. భవిష్యత్తులో జరగబోయే ప్రణాళికతో ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంది. అంటే ఎంత గ్రేటెస్ట్ కాజ్లో మనం ఉన్నామా అన్న ఒక అద్భుతమైన ఫీలింగ్ వస్తుంది. ఫ
తర్వాత మనం తర్వాత మనం ఎప్పుడు డబ్బుల గురించి ఆలోచించాం ఇంకా ఇప్పటి నుంచి. ఎందుకంటే ఇంతకు మునుపు మనం పిరమిడ్ మాస్టర్ల ద్వారా మాత్రమే డబ్బులు తీసుకునే వాళ్ళం. ఇప్పుడు మొత్తం బయట ఉన్న ప్రపంచం అంతా చూస్తున్నాం మనం. ఇప్పుడు యూఎస్కి వెళ్ళొచ్చిన తర్వాత పర్సెప్షన్ మారిపోయింది.
రైట్,
Okay, paid workshops, offline, online workshops, తర్వాత మనం ఇప్పుడు శివోహం అనేటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ నవకాంత్ నుంచి పుట్టింది.
ఈవెంట్,
అది పిఎంసి ఈవెంట్. ఒక్క పిఎంసి ఈవెంట్ మనం కరెక్ట్గా చేస్తే సర్టన్ అమౌంట్ వస్తుంది.
అదే అదే
ఓకే, ఈ కార్ట్ సర్టన్ అమౌంట్ వచ్చేస్తుంది, ఆన్లైన్ వర్క్షాప్స్ సర్టన్ అమౌంట్ వస్తుంది, ఆఫ్లైన్ వర్క్షాప్స్ సర్టన్ అమౌంట్ వస్తుంది. ఇవన్నీ పిఎస్ఎస్ఎంలో చేసేది. బయట బయట ప్రజలకి నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్, వాళ్ళకి హెల్త్ చాలా ఇంపార్టెంట్, వాళ్ళ వెల్త్ చాలా ఇంపార్టెంట్.
ఎస్,
వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి ఇస్తుంది పిఎంసి. వాళ్ళ నుంచి పిఎంసికి ఏదైతే సహాయ సహకారాలు కావాలో అది మనం తీసుకుంటుంది.
కాంట్రిబ్యూషన్ రూపంలో తీసుకుంటాం, అంతే.
కాబట్టి ఇప్పటి వరకు పిఎస్ఎస్ఎంలో మాత్రమే మనం దృష్టి పెట్టాం.
వండర్ఫుల్,
ఇప్పుడు PSSM అనేది మనము ఒక ట్వంటీ పర్సెంట్ మనం దృష్టి పెడితే ఎయిటీ పర్సెంట్ ఇప్పుడు మొత్తం అవుట్ సైడ్ దృష్టి పెట్టబోతున్నాం. కాబట్టి పిఎంసికి డబ్బు కొదవ అన్నది ఇక ఉండదు. అది ఎప్పుడు ఒక అబండెన్స్తో పనిచేస్తుంది, ఒక ప్రాస్పరిటీ కాన్షియస్నెస్తో పనిచేస్తుంది.
వండర్ఫుల్, సూపర్, అల్టిమేట్. మీ సందేశంలాగా కూడా తీసుకుంటాం అది. సూపర్.